Hello friends, welcome to our channel maata muchata. ఒకప్పుడు టాలీవుడ్లో మోస్ట్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ ఎవరంటే దిల్ రాజు అని చెప్పేవారు. అయితే ఈ మధ్య కాలంలో ఆయన చేస్తున్న సినిమాలు చాలానే బోల్తా పడుతున్నాయి. ఇక ఈ సంగతి పక్కన పెడితే ప్రస్తుతానికి దిల్ రాజు ఆయన భార్యతో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. నిజానికి దిల్ రాజు సోదరుడు శిరీష్ కుమారుడు అశేష్ హీరోగా నటించిన లవ్ మీ సినిమా రిలీజ్ సమయంలోనే దిల్ రాజు తన భార్యతో కలిసి విదేశాలకు వెళ్లారు. అయితే అప్పటి ఫోటోలు ఇప్పుడు తాజాగా సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఇప్పుడు అవి వైరల్ అవుతున్నాయి. ఇక ఆ ఫొటోస్లో Dil Raju denim short, denim jacket ధరిస్తూ కనిపిస్తూ ఉండగా ఆయన భార్య వైట్ కలర్ డ్రెస్ లో కనిపించారు. ఇక వీరిద్దరూ కలిసి ఫోటోలకు పోజులు ఇవ్వగా అవి ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక కొన్ని ఫోటోలలో దిల్ రాజు ఫోన్ మాట్లాడుతుండగా కొన్ని ఫోటోలలో మాత్రం ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ కనిపించారు. దీంతో అభిమానులు రకరకాల కమెంట్స్ చేస్తున్నారు. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది అంటూ పాటల రూపంలో కమెంట్స్ కూడా చేస్తున్నారు. ప్రస్తుతానికి దిల్ రాజు ఆయన భార్యకు సంబంధించిన ఈ ఫోటోషూట్ పిక్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలలో దిల్ రాజు దంపతులు చూడ ముచ్చటగా కనిపిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వాటిపై ఒక లుక్ వేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.